హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మా పిల్లల కోసం కరాచీ హల్వా చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, చిన్న పిల్లలైనా ఈజీగా చేయొచ్చు అనమాట. ఇప్పుడైతే మెజర్మెంట్స్ అయితే చూపిస్తాను మీకు, అంటే ఎంతెంత క్వాంటిటీ వేసుకోవాలనేది. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇది మనకి ఎక్కడ బయట కిరాణా షాప్లో అయినా సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. అలాగే ఒక కప్పుకి <clears throat> 2 కప్పులు మనం షుగర్ తీసుకోవాలన్నమాట. షుగర్ ఎక్కువ తినే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అంటే మేము అంత ఎక్కువగా తినము కాబట్టి నేను 1 కప్కి 2 కప్స్ తీసుకున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు 3 కప్స్ తీసుకోవచ్చు. ఇంకా తక్కువ తింటాం అనుకున్న వాళ్ళు మాత్రం 1.5 కప్ వరకు తీసుకుంటే సరిపోతుంది. నేను చెప్పే మెజర్మెంట్స్ అయితే ఇవన్నమాట. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పులు షుగర్ తీసుకున్నాను. 1.5 కప్పు వాటర్ తీసుకున్నాను. 1.5 కప్పులో ఒక కప్పు అయితే కార్న్ఫ్లోర్లో వాటర్ దాంట్లో వేసేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన 2 కప్పులు షుగర్ కడాయిలో వేసేసుకొని ఆ మిగిలిన హాఫ్ కప్పు వాటర్ దాంట్లో యాడ్ చేసుకోవాలి. మొత్తానికి 1.5 కప్పు వాటర్ అయితే అయిపోయింది. పంచదార మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మిక్స్ చేసుకుంటూ, అంటే దాంట్లో గరిటెతోటి మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. కార్న్ఫ్లోరు హీట్ అయ్యే కొద్దీ కొంచెం కొంచెంగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం పిండిలో మనం వాటర్ వేసినప్పుడే నీట్గా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మనం షుగర్ సిరప్లో వేసినప్పుడు కూడా మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా హీట్ అయ్యే కొద్దీ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనకి పంచదార పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. పంచదార అంటే కరిగి బబుల్స్ వచ్చేటప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ మిక్స్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని గరిటెతోటి కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. దీనికైతే ఇది ఒక్కటే ఇంకా పెద్ద పని అని చెప్పుకోవచ్చు, మిగిలిందంతా సింపుల్. చాలా టైం పట్టింది, కాకపోతే నేను వీడియో కొంచెం లెంతీగా లేకుండా షార్ట్గా చేసి చూపిస్తున్నాను మీకు. కలిపి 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 మొత్తం దగ్గరికి అయిపోవాలన్నమాట. అలా దగ్గరికి అయిన తర్వాత ఒక అరకప్పు వరకు నెయ్యి పడుతుంది దీంట్లో. తేపొక స్పూన్ వేసుకుంటూ మధ్య అతుక్కున్నప్పుడల్లా ఒక స్పూన్ యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనకి ఈ హల్వా ప్యాన్కి సపరేట్ అవుతుందో అంతవరకు వేసుకోవాలి. లేదంటే మీకు ఇంకా తెలియాలంటే మనం మిక్స్ చేస్తున్నప్పుడు నెయ్యి ఆటోమేటిక్గా పిండిలో నుంచి రిలీజ్ అవుతుంది అనమాట. అంటే బయటకు వచ్చేస్తూ ఉంటుంది ఇంకెక్కువైపోయి, అప్పుడు పచ్చివాసన లేకుండా ఉంటుంది హల్వా. దీంట్లో ఫుడ్ కలర్ యూజ్ చేస్తామండి. మీకు ఒకవేళ నచ్చకపోతే ఓకే, కాకపోతే ఈ రెసిపీ మనం వీడియో పర్పస్ చేస్తున్నాము. బయట కూడా ఖచ్చితంగా రెడ్, గ్రీన్, ఆరెంజ్ మనకు నచ్చిన కలర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు వద్దు అనుకుంటే ప్లెయిన్గానే చేసి పెట్టండి. సిమ్లో పెట్టేసి స్టవ్ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, ఎక్కడ అతుక్కపోకుండా, ఉండలు లేకుండా, మాడిపోకుండా చూసుకోవాలి. నెయ్యి అయితే కంటిన్యూస్గా వేస్తూనే ఉన్నాను. నాకైతే అరకప్పు పైనే పట్టిందనమాట. నెయ్యి తినని వాళ్ళైతే కొంచెం తగ్గించుకుంటూ సిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇంకా అది మీరు ఎంత తింటారనేది మీ ఇష్టము. నేను లైట్గా ఒక చిటికెడు అలా అయితే ఫుడ్ కలర్ వేసాను, రెడ్ కలర్ వేసాను. అది లాస్ట్కి మనకి కేసరి ఎల్లో కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి చూడండి బయటకు వచ్చేసి అంటే ప్యాన్కి సపరేట్ అయిపోయింది ఇంకా హల్వా.
ఆ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసి దానిపైన కొంచెం ఒక 2 స్పూన్లంత వాటర్ వేసుకుంటే అది ఈజీగా మనకి దాంట్లో మిక్స్ అయిపోతుంది అనమాట. ఇంకెప్పుడైతే హల్వా రెడీ అయిపోయింది, ప్యాన్ కంటుకోవట్లేదు అనుకున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా ఏది ఉంటే అవి డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం కానీ ఏదైనా దీంట్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి ఫైనల్గా తీసే ముందు ఇంకొక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్కి మనం నెయ్యి అప్లై చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి ముందే. ఇలా హల్వా మొత్తం డ్రై ఫ్రూట్స్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఉంచేసి ఫైనల్గా తీసేసుకోవాలన్నమాట. మీకు ఒకవేళ ఎట్లా అంటే మనం గరిటెతో పైకి లేపినప్పుడు కొంచెం స్లోగా కిందికి పడిపోయిందంటే అలా కూడా తెలుస్తుంది, ప్యాన్ కత్తుక్కోకుండా తెలుస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, నెయ్యి కూడా మనకు ఆ కార్న్ఫ్లోర్ నుండి నెయ్యి కూడా బయటికి రిలీజ్ చేస్తుంది అనమాట. ఈ 3 టిప్స్ తోటి మనం చేసేసుకోవచ్చు. గరిటెకి మన చేతితో తీసుకొని ముట్టుకున్నా సరే కొంచెం నెయ్యి రాసుకొని అతుక్కోకుండా ఉంది అంటే ఇంకా అప్పుడు పర్ఫెక్ట్గా మన కరాచీ హల్వా అనేది రెడీ అయిపోయినట్టు. కొంతమంది ఇలాచీ పౌడర్ వేసుకుంటారు. నేను ఎప్పుడు చెప్పినట్టుగానే మా పిల్లలు ఎక్కువ అంత తినరు, ఇష్టపడరు దీవెన్ బాబు కాబట్టి నేను ఇలాచీ పౌడర్ వేయలేదు. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. మీకు ఇంకా మంచిగా అంటే పెద్ద పెద్ద పీసెస్ రావాలంటే స్క్వేర్ అంటే మన రెక్టాంగిల్ షేప్లో ఉన్న బౌల్స్ అయితే బెటరు. నా దగ్గర లేదు అది, నేను బాక్స్లోనే నెయ్యి రాసి ఇలా పెట్టేశాను అనమాట. ఇలా గరిటెతోటి ప్రెస్ చేసుకొని పూర్తిగా చల్లారాలి మొత్తం అంత, అసలు గోరువెచ్చగా కంటే కూడా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనం కట్ చేసుకోవచ్చు మనకు నచ్చిన షేపు, లేదంటే నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రెగ్యులర్ మనకి ఎలా ఉంటుంది అలాగా. ఇంకా మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో వేసేసాను, పైన ప్రెస్ చేసి పెట్టేశాను అనమాట. ఇది పూర్తిగా చల్లారిపోయింది. పైన ఒక 2 సార్లు ఇలా ట్యాప్ చేసామంటే ఇంక ఈజీగా రిమూవ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒక మనం చాకు తీసేసుకొని దాంతో మనం పీసెస్ కట్ చేసుకొని టేస్ట్ చేయడమే. చల్లారిన తర్వాత తినాలి. ఇది మనకి దాదాపుగా 10 రోజుల పైనే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువ ఉంటుంది. కాకపోతే మా వాళ్ళు ఒక్క రోజులోనే అయిపోజేశారు. పిల్లలు స్కూల్కి కూడా తీసుకెళ్లారనమాట స్నాక్స్. చాలా బాగా కుదిరింది మనం బయట కొన్నట్టుగానే. మెయిన్ ఏంటంటే మనకి కరెక్ట్గా అది అచ్చు వేయడానికి ప్లేట్ కరెక్ట్గా ఉంటే ఇంకా ఎక్కువ పీసెస్ వస్తాయి, లావుగా కాకుండా కొంచెం చిన్నగా. దీంట్లో మనం అది ఉంటుంది కదా, డేట్స్ ఉంటాయి కదా, లైన్ డేట్స్, అవి కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలకి ఇలా చేసి ఇవ్వచ్చు. ఫుడ్ కలర్ వద్దనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఇలా మనకు నచ్చిన సైజులో పీసెస్ కట్ చేసుకొని చల్లారే కాబట్టి బాక్స్లో స్టోర్ చేసుకొని మూత పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేయొచ్చు. కార్న్ఫ్లోరు, షుగరు అంతే మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. చాలా బాగా వచ్చింది మొత్తానికైతే. మేమంతా తినేసామన్నమాట ఒక్క రోజులోనే. ఇంకా అనన్ వాళ్ళు కూడా వచ్చారు కదా, చేసినప్పుడు అనన్ కూడా తినేసింది, బాగా నచ్చింది. దీవెన్ బాబు అయితే ఇంకా స్వీట్స్ చేసే మాత్రం ఆగడు కాబట్టి మొత్తం అంతా అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. నాకైతే బాగా నచ్చింది, నేను కూడా తిన్నాను. అప్పుడప్పుడు నేను షాప్స్లో కూడా కొనుక్కొని తింటూ ఉంటాను. కరాచీ హల్వా ప్యాకెట్స్లో వేసి డ్రై ఫ్రూట్స్ తోటి నెయ్యితోటి చాలా బాగుంటుంది. మా దీవెనకి బాగా నచ్చింది.